మేము చిన్నగా ఉన్నప్పుడు మాకు మా పెద్దోళ్ళు చెప్పేవాళ్ళు, ఏదైనా తప్పు పని చేస్తే, అరే తప్పు పనులు చేయొద్దురా, తప్పు పని చేస్తే నరకం పోతావు నువ్వు, నరకంలో మిమ్మల్ని నూనెలో సలసలన కాల్చి నూనెలో కాలుస్తారు, అలాగే నువ్వు మంచి పనులు చేస్తే స్వర్గం పోతావు, స్వర్గంలో రంభా ఊర్వశి మేనక అప్సరసలు ఉంటారు, డ్యాన్సులు చేస్తారు, అమృతం ఉంటుంది అని చెప్పేవాళ్ళు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మీకు మామూలుగా వర్మ ఆర్జీవి రామ్ గోపాల్ వర్మ చెప్తుంటాడు కదా, రామ్ గోపాల్ వర్మ గురించి ఆలోచించినప్పుడు నాకు భూలోకంలో రామ్ గోపాల్ వర్మ ఒక ఇంద్రుడిలాగా కనిపిస్తాడు. ఎందుకంటే స్వర్గంలో మరి ఇంద్రుడు చేసేది అదే పని కదా, అంటే ఏమి ఉండదు. ఆయన ఎవరన్నా తపస్సు ఘోర తపస్సు చేస్తుంటే వాళ్ళ దగ్గరికి రంభా ఊర్వశి మేనకలను పంపించి వాళ్ళ తపస్సును భగ్నం చేస్తుంటాడు. మిగతా టైం అంతా రంభా ఊర్వశి మేనకలతోటి సుఖ సంభోగాలు సుఖ సౌభాగ్యాలు అనుభవిస్తుంటాడు. అంటే ఇప్పుడు ఇక కమింగ్ టు the point, మరి ఆర్జీవి అని ఎందుకు అలా ఇంద్రునితో పోలుస్తున్నాను అంటే, ఆర్జీవి కూడా ఒక విధంగా చాలా విలాసవంతమైన జీవితం గడుపుతున్నాడు. నాకు తెలిసి ఈ ప్రపంచంలో ఆర్జీవి లాగా జీవించే జీవి ఇంకోటి లేదని నా అనుమానం. ఎందుకంటే అతను అతని వృత్తి వల్ల కావచ్చు, అతనికి అవకాశాలు మెండుగా రావడం కావచ్చు. అంటే ఇప్పుడు అతనికి వేరే దగ్గరికి పోయి పెళ్లి చేసుకొని ఆమెతో సంసారం చేయాల్సిన అవసరం రాకపోవడానికి కారణం ఏంటంటే అతని యొక్క వృత్తి. ఆ వృత్తిలో అంటే డైరెక్టరు, ఆ వృత్తిలోకి చాలామంది కొత్త కొత్త ఫేస్లు, హీరోయిన్లు చాలామంది అవకాశాల కోసం లైన్లు కడుతుంటారు. అటువంటప్పుడు అతనికి అవకాశము చాలా ఎక్కువగా ఉంటుంది. నీకు కోరికలు తీర్చుకోవడానికి ఇంకోరి దగ్గరికి పోవాల్సిన అవసరం ఉండదు. అంటే అతనికి కొన్నిసార్లు చెప్తుంటాడు, నాకు రోజు ఒకరు కూడా కలుస్తుంటారు నాతో అనే విషయాన్ని అతని ఓపెన్గానే చెప్తే చెప్పేస్తుంటాడు. అంటే ఇప్పుడు ఇక్కడ మీకు అర్థమైంది ఏంది, అక్కడ స్వర్గంలో ఇంద్రుడు చేసే పనే ఇక్కడ రామ్ గోపాల్ వర్మ చేస్తున్నాడు. దాంట్లో నాకైతే ఏమాత్రం అనుమానం కూడా కలగడం లేదు. అది అతని కృషి కావచ్చు, అని అతని పట్టుదల కావచ్చు, అతనికి ఉన్న అవకాశాలు కావచ్చు. అందరికీ ఇది సాధ్యం కాదు. అతను చెప్తుంటాడు అందరూ అతనిలాగానే బతకండి అని, కానీ అతనిలాగా బతకడానికి అందరికీ కోరికలు ఉంటాయి కానీ సాధ్యం కాదు. ఎందుకంటే ఆ అవకాశాలు ఉండవు. అంతలా అతనులా అనుభవించేటువంటి అవకాశాలు దొరికే వృత్తులు చాలా తక్కువగా ఉంటాయి, వేల మీద లెక్క పెట్టే వృత్తులు. సో ఆ విధంగా ఒక విధంగా రామ్ గోపాల్ వర్మ తనకు నచ్చినట్లుగా జీవించగలుగుతున్నాడు అంటే ముఖ్య కారణం అతని వృత్తి. అట్లనే ఇప్పుడు మనం స్వర్గంలో తీసుకుంటే ఇంద్రుడు కూడా మనకు చెప్పేటువంటి కథలలో ఇంద్రుడు కూడా అలాంటి పనులే చేస్తున్నాడు. సో మన నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా భూలోక ఇంద్రుడు రామ్.